తెలుగు వ్యాకరణంలో భాగంగా నానార్దాలు, వ్యుత్పత్త్యర్థాలు, పర్యాయ పదాలు, వ్యతిరేక పదాలు మొదలగు అంశాలు తెలుసుకుందాం. ఆవు, మేక, గాడిద, కోడి సంబంధం లేని పదం ఏది? కోడి. కోకిల, కుందేలు, ఎద్దు, గొర్రె వీటిలో సంబంధం లేని పదం ఏది? కోకిల. వేప చెట్టు, ఈత చెట్టు, తాటి చెట్టు, కొబ్బరి చెట్టు సంబంధం లేని పదాన్ని గుర్తించండి. వేప చెట్టు. జామపండు, మామిడి పండు, అరటిపండు, విభూతి పండు వీటిలో సంబంధం లేని పదాన్ని గుర్తించండి. విభూతి పండు. Telephone, cell phone, computer, television సంబంధం లేని పదం ఏమిటి? Cell phone. Post card, inland card, cell phone cover వీటిలో సంబంధం లేని పదం తెలపండి. Cell phone. Post office, పాఠశాల, కొరియర్ ఆఫీసు, టెలిఫోన్ కేంద్రం సంబంధం లేని పదమేది? పాఠశాల. ఆకాశవాణి, దూరదర్శన్, వార్తాపత్రికలు, బ్యాంకు వీటితో సంబంధం లేని పదం బ్యాంకు. అన్ని వికారాలను అధిగమించి ఏ చంచలత్వము లేక నెమ్మదిగా వ్యవహరించేటట్లు చేసేది శాంతము. అంధకారం అనే పదానికి సరైన ఉత్పత్త్యర్థం లోకులని అంధులుగా చూసేది. లోకమునకు జీవనాధారం అయినవాడు వ్యుత్పత్త్యర్థం అనలుడు. విష్ణువు సరైన వ్యుత్పత్త్యర్థం తెలపండి. పద్మం నాభియందు కలవాడు. అకూపారంకు సరి అయిన వ్యుత్పత్త్యర్థం తెలపండి. కుచ్చితము కాని దరి కలిగినది. తిథి, వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు అతిథి. శ్రేష్టమైన అవయవాలు కలది వ్యుత్పత్త్యర్థం తెలపండి. అంగన. క్రింది ఉత్పత్త్యర్థాలలో సరికానిది గుర్తించండి. మధువృతం మధువుని సేకరించడం వ్రతంగా కలిగినది అంటే కందిరీగ. క్రింది వానిలో ఉత్పత్త్యర్థాలకు సంబంధించి సరికానిది. భృంగం నీలిమని భరించేది భూమి. క్రింది ఉత్పత్త్యర్థాలలో సరికాని దానిని గుర్తించండి. హస్తి హస్తం కలది కోతి.
క్రింది ఉత్పత్త్యర్థాలలో సరికానిది తెలపండి. జనుల చేత పూనబడేది న్యాయం. ఒకే ఒక్క గోవు తిరిగి రాలేదు. వ్యతిరేక వాక్యాన్ని గుర్తించండి. ఒకే ఒక్క గోవు తిరిగి వచ్చింది. రాత్రి తెల్లవార్లు నందగోపుడు ఆరాటపడ్డాడు. ఈ వాక్యానికి వ్యతిరేక వాక్యం. రాత్రి తెల్లవార్లు నందగోపాలుడు ఆరాటపడలేదు. నందుడతనికి తన ప్రయాణ కారణం తెలియచేశాడు. వ్యతిరేక వాక్యం. నందుడతనికి తన ప్రయాణ కారణం తెలియచేయలేదు. ఒక్క పలుకైనా ఆయన నోటి నుంచి వెలువడలేదు. వ్యతిరేక వాక్యము. ఒక్క పలుకైనా ఆయన నోటి నుండి వెలువడింది. క్రింది వానిలో సరి అయిన వరుస క్రమాన్ని గుర్తించండి. నాటు, కలుపు, నూర్పిడి, ధాన్యం. క్రింది వానిలో సరైన క్రమం గుర్తించండి. వడ్లు, మిల్లు, బియ్యం, బువ్వ. క్రింది వానిలో సరైన క్రమంని గుర్తించండి. తాడు, బకెటు, బావి, నీరు. క్రింది వ్యుత్పత్త్యర్థాలలో సరికాని జతను గుర్తించండి. శివుడు సాధువుల హృదయాన శయనించి ఉండనివాడు. అనిమిషులు అనగా రెప్పపాటు లేనివారు. తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డలు రత్నమాణిక్యాలు. ఈ పొడుపు కథకు విడుపు పనసపండు. కిటకిట కలుపులు కిటార తలుపులు ఎప్పుడు తీసిన చప్పుడు కావు. ఈ పొడుపు కథకు విడుపు కనురెప్పలు. వ్యవసాయం అనే మాటకు ఇంకొక అర్థం కానిది పొలం. నీవే మాకు దిక్కు. గీతగీసిన పదానికి నానార్థం కానిది రెక్క. ఒక రాజు దివినేలు, ఒక రాజు భువినేలు. గీత గీసిన పదానికి సరియైన నానార్థం కానిది అర్జునుడు. గాయమైన కాలితో పక్షము. గీత గీసిన పదానికి సరికాని నానార్థం ఏది? స్థలము. చీకటి, తమోగుణం, దుఃఖం అనే నానార్థాలు కలిగిన పదం తమము. ఏనుగు మూడడుగుల కొలత అనే నానార్థాలు కలిగిన పదం గజం.
ఒక దేశం, భాగం అనే నానార్థాలు కల పదం అంగము. ఫలం, పండు అనే నానార్థాలు కల పదం ప్రయోజనం. పురము, పట్టణం అనే నానార్థాలు కల పదం ఇల్లు. నారి, స్త్రీ అనే నానార్థాలు గల పదం వింటితాడు. అనృతం అనే పదం యొక్క నానార్థం కానిది అమృతం. క్రింది వానిలో నానార్థాలకు సంబంధించి సరికాని జత. సూత్రము, నూలిపోగు, జంధ్యము, దారము. క్రింది వానిలో నానార్థాలకు సంబంధించి సరికాని జత. అనిమిషం, చేప, రెప్పపాటు లేనిది, మారుతి. క్రింది వానిలో నానార్థాలకు సంబంధించి సరికాని జత. అస్తరణం, ఎర్రదుప్పటి, పచ్చపరుపు, ఆసనం. ఈ క్రింది వానిలో సరికాని నానార్థాల జత. ఉల్క, నిప్పుకణం, కాగడం, మంట. ఈ క్రింది వానిలో నానార్థాలకు సంబంధించి సరికాని జత. కళ్యాణం, బంగారం, అక్షయం, వెండి. ఈ క్రింది వానిలో సరికాని నానార్థాల జత. కుడ్యం, గోడ, పూత, అనా. క్రింది వానిలో సరికాని నానార్థాల జత. కేతనం, జెండా, ఇల్లు, గృహం. క్రింది వానిలో నానార్థం కాని జత. జిహ్వ, నాలుక, వాక్కు, కకుత. క్రింది నానార్థాలలో సరికానిది గుర్తించండి. దక్షిణ, సంభావన, విద్య. క్రింది నానార్థాలలో సరికాని దానిని తెలపండి. దాహం, దప్పిక, మంట, ఆకలి. క్రింది నానార్థాలలో సరికాని దానిని గుర్తించండి. తేజస్సు, ప్రకాశం, ప్రభావం, రాజు. క్రింది నానార్థాలకు సంబంధించి సరికాని దానిని తెలపండి. దొర, రాజు, సమానుడు, మంత్రి. నిసువు అనే పదానికి పర్యాయ పదం కానిది తెలపండి. పసుపు. కంఠీరవం పదానికి సంబంధించి సరైన పర్యాయ పదం సింహం.
కుకుభము పదానికి పర్యాయ పదం కానిది దిశ. ద్యుమని అనే పదం యొక్క పర్యాయ పదం కానిది హరితం. లాతులు అనే పదం యొక్క పర్యాయ పదం కానిది స్నేహితులు. విపత్తు అనే పదం యొక్క పర్యాయ పదం కానిది ప్రమాదం. అంబోధి పదానికి సరైన అర్థం కానిది నది. జ్వలనం అనే పదానికి సమాన అర్థం ఇవ్వని పదం అఖిలం. ఆస్యం యొక్క సమానార్థక పదం కానిది శాసనం. అర్ధాంగి అనే పదానికి సమానార్థక పదం కానిది స్త్రీ. పవనం పదానికి సంబంధించి సమాన అర్థం ఇవ్వనిది ఏది కాదు. భాగీరథి అనే పదానికి సంబంధించి సరికాని అర్థం పవనం. చాడుపు పదానికి సరికాని పర్యాయ పదం తెలపండి. ఏది కాదు. స్మరణ అనే పదానికి పర్యాయ పదం కానిది గుర్తు తెచ్చుకోవడం. సరికాని పర్యాయ పదాల జతని గుర్తించండి. భువనం, భూమి, జగత్తు. క్రింది వానిలో సరికాని పర్యాయ పదాల జతని కనుగొనండి. లాతులు, అరలు, స్నేహితులు. క్రింది వానిలో సరికాని పర్యాయ పదాన్ని గుర్తించండి. సరులు, హారాలు, రత్నాలు. క్రింది వానిలో పర్యాయ పదాలకు సంబంధించి సరికానిది ఏది? అంబోధి, సముద్రం, కడలి, నీరము. క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. అమృతం, అసత్యం, అబద్ధం, జంకు. క్రింది వానిలో పర్యాయ పదాలకు సంబంధించి సరికానిది ఏది? ఎలుక, మూషికం, కనకం. క్రింది పర్యాయ పదాలలో సరికాని దానిని గుర్తించండి. చాడుపు, విధం, భంగిమ, రీతి.
క్రింది వానిలో సరికాని పర్యాయ పదాల జతని తెలపండి. పైవన్నీ సరైనవే. క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. బ్రాహ్మణులు, ద్విజులు, విప్రులు, పండితులు. క్రింది పర్యాయ పదాలలో సరికాని జతని గుర్తించండి. వనిత, మహిళ, స్త్రీ, యామిని. సరికాని పర్యాయ పదాన్ని తెలపండి. వివరం, రంధ్రం, బిలం, వివరించు. క్రింది వానిలో సరికాని పర్యాయ పదాల జతని గుర్తించండి. ఏదీ కాదు. క్రింది వానిలో సరికాని పర్యాయ పదాలను గుర్తించండి. ఉవిద, స్త్రీ, ఇల్లాలు, ఇంతి. క్రింది వానిలో సరికాని పర్యాయ పదాల జతని కనుగొనండి. కేలు, చేయి, పాని, వేలు. క్రింది వానిలో సరికాని పర్యాయ పదాల జతని కనుగొనండి. పసిడి, కాంచనం, కలబేతం.